జై ఆల్ ఆఫ్ you. నా పేరు నాయబ్ రసూల్. నేను ప్రకాశం డిస్టిక్ గిద్దలూరు నుంచి వచ్చాను. నేను ఆర్మీ జీడీకి క్వాలిఫై అయ్యాను. నేను మా ఫ్రెండ్ ద్వారా వచ్చాను ఇక్కడికి. ఇప్- ఇదివరకు ఫస్ట్ రన్నింగ్ తక్కువలో పడుతు, టైం ఎక్కువ పడుతున్నది. ఇప్పుడు ఐదులోపు రన్నింగ్ కొట్టేస్తున్నాను. ఇక్కడ హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంది. ఈ ఎంతవరకు ఇంటి దగ్గర ఎవరు ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళ హార్డ్ వర్క్ తీసేసి ఇక్కడికి రండి. హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేపిస్తారు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ మీరు రన్నింగ్ కొట్టేటట్లు ఇక్కడ చేపిస్తారు. టెన్కి టెన్ ఫిలప్స్ తీపిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ కన్ఫామ్ అయ్యేటట్టు చూస్తారు.
ఓకే, జై ఆల్ ఆఫ్ you. నా పేరు అబ్దుల్ వహాబ్. నేను నంద్యాల డిస్టిక్ వచ్చాను. ఇక్కడికి మా ఫ్రెండ్ యశ్వంత్ అని ఉన్నాడు, అగ్నివీర్ సెకండ్ బ్యాచ్. ఆ అబ్బాయి రిఫర్ చేసింటే ఇక్కడికి వచ్చాను. నేను ఫస్ట్ వచ్చేసి నైంటీ నైంటీ ఫైవ్ కేజెస్ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి eight seventy eight seventy seven ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి నా టైమింగ్ వన్ పాయింట్ సిక్స్ వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ పడుతుంది అది. ఇప్పుడైతే రోడ్డుకి అయితే ఫైవ్ థర్టీ సిక్స్, ట్రాక్ అయితే సిక్స్ లోపల కొట్టేస్తాను. ఇంకా టైం ఉంది, టూ మంత్స్ ఉంది. ఇంకా వెయిట్ తగ్గి వన్ పాయింట్ సిక్స్ ట్రాక్లో ఏ బోర్డు కొట్టి టెన్కి టెన్ పుల్అప్ తీసి ఇక్కడి నుంచి పోతాను. మన ఓబ్లే సారు ఇక్కడ సత్యసాయి డిస్టిక్ కదిరి, ఇక్కడ వస్తే టెన్ టెన్ పుల్అప్ తీపిచ్చి ఏ బోర్డు కొట్టిపిచ్చి పక్కా జాబ్ కొట్టిస్తాడని నమ్మకం ఉంది. జై ఆల్ ఆఫ్.